ఆధ్యాత్మికతముసుగులో దుర్మార్గాలు అంటూ బ్రహ్మకుమారి సంస్థపై ఆరోపణలు. ఆధ్యాత్మిక సంస్థ ముసుగులో మహిళలపై లైంగిక వేధింపులు, మానసిక దాడులు, మోసపూరిత కార్యకలాపాలు జరుగుతున్నాయన్న ఆరోపణలతో ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయంపై ఆగ్రహావేశాలు వెల్లవిరిశాయి. కర్నూలులో జరిగిన అవగాహన కార్యక్రమంలో నిరాకార శివ్ పరమాత్మ ఆధ్యాత్మిక విశ్వవిద్యాలయం వ్యవస్థాపకురాలు మంజుల ఈ విషయాలను వెల్లడించారు. ఆమె వెల్లడించిన వివరాల ప్రకారం, సంస్థకు చెందిన బ్రహ్మకుమారి మీరా, మైల రాధాకృష్ణలు ఆధ్యాత్మిక బోధనల పేరుతో మహిళలను మోసం చేస్తున్నారని ఆరోపించారు. తాను బాధితులను ఫోన్ చేసి కాల్స్, వీడియో ఆధారాలు సేకరించామని, కుట్టు మిషన్ పేరుతో మహిళలను 3 నెలల పాటు బంధించినట్లు ఆరోపణలు వచ్చాయని చెప్పారు. వివాహ బంధాన్ని తుడిచిపెట్టేందుకు ప్రయత్నాలు, శివుడితో ఆడవారికి వివాహాలు జరిపించే నీతి స్వరూపాలను ఆమె తప్పుపట్టారు. మహిళలు ఇతర రాష్ట్రాలకు పంపిన ఘటనలపై కూడా తీవ్రంగా స్పందించారు. రాజవిహార్ అంబేద్కర్ భవనంలో జరిగిన సమావేశంలో మీరా, రాధాకృష్ణలను ప్రశ్నించగా వారు స్పందించకపోవడంతో అనుమానాలు బలపడ్డాయని తెలిపారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళా అధ్యక్షురాలు పట్నం రాజేశ్వరి మాట్లాడుతూ ఆధ్యాత్మిక బాబాల ముసుగులో జరుగుతున్న దురాఘాతాలపై ప్రభుత్వాలు మౌనంగా ఉండకూడదని, ఓం శాంతి కర్నూలు కేంద్రాన్ని మూసివేయాలని ఆమె డిమాండ్ చేశారు.
చేస్తున్నాము, మేము వ్యక్తిగతంగా కూడా జరుపుతున్నాము. తర్వాత ఏఎస్ నగర్లో ఒక సమస్య వచ్చింది.
నా పేరు మంజుల, నేను నిరాకార శివ పరమాత్మ ఆధ్యాత్మిక విశ్వవిద్యాలయం వ్యవస్థాపకురాలిని. సో ఇక్కడ ఈ కర్నూలుకి ఈరోజు ఓం శాంతి బ్రహ్మకుమారి సంస్థలో ఉండే రాధాకృష్ణ చేసే మోసాల గురించి మాట్లాడడానికి ప్రెస్ మీట్ నిర్వహించాము. సో ఇతను ముఖ్యంగా ఆడవాళ్ళ పట్ల ఆర్థికంగా మరియు లైంగికంగా దోపిడీకి పాల్పడుతున్నారు. సో బాధితులు నాకు ఫోన్ చేసి చెప్పారు. సో ఒకసారి లొద్దిపల్లిలో ఉన్న వాళ్ళ సెంటర్కి కూడా వెళ్ళి మాట్లాడాను, అతను ఏం సమాధానం ఇవ్వలేదు. తర్వాత ఇక్కడ కర్నూలు జోన్ ఇన్ఛార్జ్ ఎవరైతే మీరక్కయ్య ఉన్నారో అక్కయ్యతోటి కూడా మాట్లాడితే అవును అతను అలా చేస్తున్నాడని చెప్పేసి సంస్థ నుంచి బహిష్కరించారని చెప్పి కూడా కన్ఫర్మ్ చేశారు. సో దానికి సంబంధించిన పేపర్ కట్టింగ్స్ కూడా ఇచ్చారు. సో ముఖ్యంగా ఈ విషయంలో ప్రజల్లో అవగాహన పెరగాలి. ఈ బ్రహ్మకుమారి సంస్థ ద్వారా ఆహార నియమాలు అని చెప్పి ఒక అంటరానితనం అన్న ఒక సాంఘిక దురాచారాన్ని వ్యాప్తి చేయిస్తున్నారు. చాప కింద నీరులాగా కుటుంబ వ్యవస్థ అన్నది కూలిపోతుంది. తర్వాత ఆడపిల్లల్ని శివుడికిచ్చి పెళ్లి చేస్తున్నారు. ఆ తర్వాత ఈ బానిసత్వము, దోపిడీ ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా ప్రజలు ఈ విషయంలో అవగాహన పెంచుకుని వాళ్ళు మోసపోకుండా, ఇతరులు మోసపోకుండా ఈ విషయం మీద అందరినీ అవగాహన కల్పించడం కోసం ఈరోజు వచ్చాము. సో ముఖ్యంగా శివుడి పేరు మీదే జరుగుతున్నాయి. సో శివుడు ఖచ్చితంగా కాపాడతాడు, కానీ అవగాహన పెంచుకుని సెంటర్కి వెళ్ళకపోవడమే మంచిదన్నది మేము ఈరోజు అందరికీ తెలియజేస్తున్నాం.
ఏమైనా ప్రూఫ్ ఉందా?
ప్రూఫ్ అంటే ఆ సంస్థ నుంచి తీసేసిన పేపర్ కటింగ్స్ వాళ్ళ ఓన్ జోన్ ఇన్ఛార్జే చెప్పారు. తర్వాత బాధితుల వాయిస్ రికార్డింగ్స్ ఉన్నాయి. సో ఇవే ఇక్కడ ఉండే ప్రూఫ్. మంజుల.
ఎవరు మేడం? ఆర్థిక మహిళలపైన ఆర్థిక ఏం చేస్తాడు?
అతని పేరు రాధాకృష్ణ. లొద్దిపల్లి సెంటర్లో అతను సరెండర్ బ్రదర్, అక్కడ సమర్పితమయ్యాడు. సో వెళ్ళి కలిశాను, అడిగాను, కానీ ఏమీ చెప్పలేదు.